భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ మరియు ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విలేకరులు విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన అనంతపురం జిల్లాలో మన ప్రస్తుత ప్రభుత్వం అందిస్తున్న వేరుశెనగ సబ్సిడీ విత్తనాలపై ఈరోజు ప్రధానంగా ఈరోజు విలేకరుల సమావేశం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ విత్తనాల ద్వారా మళ్ళా మన అనంతపురం జిల్లాకి యాభై వేల ఐదు వందల తొంభై రెండు క్వింటాళ్ళు వచ్చింది. మరి దీంట్లో మన ప్రభుత్వం రైతులకు సబ్సిడీ ద్వారా అందిస్తున్నది ప్రతి ముప్పై కేజీలు బస్తాకు రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలు ఉండగా, మళ్ళా దాంట్లో సబ్సిడీ పదకొండు వందల పదహారు రూపాయలు పోగా మిగిలినది పదహారు వందల డెబ్బై నాలుగు రూపాయలు చెల్లించాలని చెప్పి మన ఏపీ ఏడిఓ గారు తెలియజేశారు. మరి దానికోసం మళ్ళా ప్రభుత్వం అన్ని విధాలుగా సబ్సిడీ ద్వారా మళ్ళా రైతులకి ఆదుకోవాలని చెప్పి మళ్ళీ ఏ మళ్ళా సీపీఐ పార్టీ మరియు అందులో భాగం ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో మళ్ళీ ప్రతి రైతుకు మళ్ళీ గిట్టుబాటు మళ్ళా గిట్టుబాటు ధర కల్పించాలి. పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పిస్తూ మళ్ళీ అన్ని విధాలుగా మళ్ళా పంటలకు మళ్ళీ రుణాలు ఇస్తూ మళ్ళీ అదే విధంగా ఆ పంటలకు పండించిన పంటలు స్వేచ్ఛంగా రైతే రైతే అమ్ముకోవడానికి అమ్ము అమ్ముకోవడానికి స్వేచ్ఛ కల్పించాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ అన్ని విధాలుగా మళ్ళీ సబ్సిడీ ద్వారా ప్రతి రైతుకు మళ్ళా అందించాలా. మళ్ళా ఐదు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి సరిపోయిన ఇత్తనాలు మళ్ళీ ఇవ్వాలని చెప్పి మళ్ళా ముఖ్యంగా ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం. మరి రాబోయే రోజుల్లో మళ్ళీ కేవలం అంటే ఆన్లైన్ లో బుకింగ్ చేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మళ్ళీ ఆదేశాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ బుకింగ్ బుకింగ్ బుకింగ్కే పరిమితం కాకున్నట్ల సకాలంలో వాళ్ళకి రైతులకి అందిస్తే మళ్ళీ ఆ విత్తనాలు తీసుకుని వచ్చి దాన్ని వలు వలుచుకొని అన్ని దాన్ని మొత్తం దాంట్లో సమ దానికి ఏం కావాల్సింది అన్ని విత్తనాల్లో దానిలో కలుపుకొని వాళ్ళు అంతా రెడీ చేసుకుని మళ్ళీ వర్షాలు పడిన తక్షణమే సాగు చేసుకొని మళ్ళీ విత్తనాలు వేసుకో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు వర్షాలు వచ్చిన తర్వాత దగ్గరలో మరి ఇస్తే రైతులు ఎటు ఆ విత్తనాలు ఉపయోగం లేకున్నట్లు అవుతుంది. కాబట్టి మళ్ళీ గత గతంలో జరిగినట్లు ప్రమాదాలు, గతంలో జరిగినట్లు మళ్ళీ నష్టాలు ఇలాంటి జరుపుకున్నట్ల ముందు ముందుగానే మళ్ళీ అధికారులు అలర్ట్ అయ్యి రైతులకి ప్రతి ఒక్క రైతుకు కూడా మొత్తం ఏ ఎక్కడ కూడా రైతు సబ్సిడీ ద్వారా విత్తనాలు అందలేదని చెప్పి ఎక్కడ రాకున్నట్ల ఈ ప్రభుత్వం చూసుకోవాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అనంతపురం జిల్లా ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని నేను. ఈరోజు అనంతపురం జిల్లా ఏపీ రైతు సంఘం ఉపాధ్యక్షుడిని. నేను ఈరోజు కనేకల్ మండలంలో సిపిఐ పార్టీ అదేవిధంగా ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో మన రైతుల పక్షాన ఏదైతే మనకు రైతులకు రావాల్సిన వంటి సమగ్ర కోసం సమా విలేకరుల సమావేశం పెట్టుకోవడం జరుగుతా ఉంది జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు మన రైతులకు ఈ మధ్యకాలం రావాల్సిన వేరుశనగ అయితేనేమి, అదేవిధంగా ఎరువులైతేనేమి ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి సిపిఐ పార్టీగా ఏపీ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం మన రైతుకు సంబంధించిన వంటి అధికారి మేడం గారు మన జిల్లాకు యాభై క్వింటాల ఐదు వందల తొంభై రెండు ఐదు యాభై వేల ఐదు వందల తొంభై రెండు క్వింటాలు వేరుశనగ మనకు మంజూరైందని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ అందులో భాగంగా మనకు మండలానికి రావాల్సిన వంటి వేరుశనగ ఎవరికై ఎంతమందికి అయితే ఇవ్వాల్సిన వంటి మోతాదు ఉందో ఎవరికి కొరత రాకున్నట్ట మాకు ఇవ్వాలని చెప్పేసి మన కనేకల్ మండలం ద్వారా మేము ఏపీ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అందులో సబ్సిడీ ముప్పై కేజీల బస్తాకు రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలు మన మార్కెట్ రేట్ ఉంటే అందులో సబ్సిడీ వచ్చేసి వెయ్యిని నూట పదహారు రూపాయలు సబ్సిడీ అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత సబ్సిడీ పోయిన పోయిన తర్వాత రైతులు చెల్లించిన చెల్లించి తీసుకోవాల్సిన వంటి అమౌంట్ ఏమైతే ఉందంటే పదహారు వందల డెబ్బై నాలుగు రూపాయలు చెల్లించి ముప్పై కేజీల బస్తా తీసుకోవాలని చెప్పేసి అధికారి గారు మనకు తెలిపారు. ఈరోజు పాస్బుక్ ఉన్న వంటి వారికి పదహారు అరవై కేజీలు ముప్పై కేజీలు ఇవ్వడం కాదు, ఐదు ఎకరాలకు సరిపడే విధంగా ఐదు ఎకరాల లోపు ఎంతమంది రైతులైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా దాని మూత సరిపోయే మోతాదిగా మాకు వేరుశనగ ఇవ్వాలని చెప్పేసి మా యొక్క ఏపీ రైతు సంఘం వైపున డిమాండ్ చేస్తున్నాం. సబ్సిడీ ఈరోజు నలభై ఐదు శాతం మాత్రమే ఇస్తున్నారు. ఆ విధంగా లేకున్నట్ల తొంభై శాతం ఇవ్వాలని చెప్పేసి ఏపీ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు సకాలంలో వేరుశనగ ఇస్తే వాళ్ళు శుద్ధి చేసుకొని సిద్ధంగా వర్షం వస్తే సిద్ధంగా ఉండే విధంగా సకాలంలో వేరుశనగ ఇవ్వాలని చెప్పేసి మేము ఏపీ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
అనంతపురం జిల్లా కనేకల్ మండలంలో కనేకల్ పట్టణం నందు మరి మండల వ్యాప్తంగా ఆధార్ సెంటర్ అనేది ఈ ప్రభుత్వం ఒక తెరపైకి తీసుకొని వచ్చి మళ్ళీ ఈ ఆధార్ సెంటర్ ద్వారా మళ్ళీ ఏదైనా నేమ్స్ కరెక్షన్ కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ కానీ మళ్ళీ ఇంకోటి ఏదైనా ప్రాబ్లం టీసీలో ఉన్న మార్పు చేర్పులు ఏదైనా ఉంటే అది ఆధార్ ద్వారానే చేసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం సకాలంలో మళ్ళీ ఆదేశాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఆధార్ సెంటర్ ద్వారా మళ్ళా పల్లెటూర్ల నుంచి మళ్ళీ గ్రామాల నుంచి పట్టణాల నుంచి ఈ ఆధార్ సెంటర్ ద్వారా ఈ ఆధార్ సెంటర్కి వస్తే మళ్ళీ ఇక్కడ స్థానికంగా ఉన్న సచివాలయం అధికారి అధికారులు అయినంటి వాళ్ళు ఈ ఆధార్ సెంటర్కి సంబంధించిన అధికారులు చాలా వాళ్ళు చేసే పనితనంలో చాలా నిర్లక్ష్యం చేస్తూ వహిస్తున్నారు. మళ్ళీ వచ్చిన మళ్ళా పల్లెల్లో నుంచి గ్రామాల్లో నుంచి మళ్ళీ పట్టణాల నుంచి వచ్చిన ఆధార్ కోసం మళ్ళీ వాళ్ళు కరప్షన్ కోసం వస్తే వాళ్ళకి కొంతమందికి తెలిసి తెలియని వాళ్ళు ఉంటారు. ఒకటికి రెండు సార్లు అడి అడిగ అడగగా వాళ్ళ అధికారులు అంటారంట, మీకేం మీకు ఎన్నిసార్లు చెప్పాలా, మాకు చెప్పే చేత కాదు, మేము చేయలేము, మీరు ఎక్కడన్నా చేపించుకో అని చెప్పి ఈ విధంగా దురుసుగా మాట్లాడడం ఇది చాలా బాధాకరం. మళ్ళీ వీళ్ళ అధికారులు మళ్ళీ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మళ్ళీ మన కనేకల్ మండలం మేజర్ మండలం ఇది. ఈ మేజర్ మండలంలో మళ్ళీ కనీసం అంటే పల్లెటూర్ల నుంచి వచ్చేవాళ్ళు చాలా వందలాది మంది ఈ ఆధార్ సెంటర్కి వస్తారు. మరి ఈ ఆధార్ సెంటర్కి వచ్చిన తర్వాత అధికారులు అయినటువంటి వాళ్ళు చాలా ఓపికతో ఆప్యాయతో ప్రేమతో వాళ్ళకి పలకరించి వాళ్ళు ఏం సమస్య ఉన్నది అడిగి వాళ్ళు తెలుసుకొని ఆ సమస్య పైన క్షుణ్ణంగా వాళ్ళకి పరిశీలన చేసి వాళ్ళకి చెప్పాలా, అమ్మా ఈ రోజు ఇది కాదు, రేపో ఎల్లుండి అవుతుంది, మీ ఫోన్ నంబర్ ఇచ్చిపోండి, మేము వచ్చి మీకు ఫోన్ చేస్తాము, మళ్ళీ వచ్చిన తర్వాత మీరు చేసుకుపోండి అని చెప్పి సమాధానం చెప్పాలా. అలాంటి చెప్పకున్నట్ల వాళ్ళ పైన ఒకేసారిగా ఒక ఒకే ఒంటి కాళ్ళు పైన లేచి వాళ్ళకి ఎటువంటి ఏ విధంగా బిహేవియర్ చేస్తున్నారు. చాలా ఇది చాలా వాళ్ళు ప్రజల పైన వచ్చిన ఆధార్ సెంటర్ కోసం వచ్చిన వాళ్ళ పైన దుర్భాషలు ఆడుతున్నారు. మళ్ళీ ఈ దుర్భాషల వల్ల మళ్ళా ఈ అధికారులు మళ్ళా వాళ్ళ వాళ్ళ పైన అధికారులు ఏం చేస్తున్నారు? మరి ఇంత సమస్య జరుగుతుంది ఆధార్ వల్ల చాలా సమస్యలు చాలా చాలా తీవ్రంగా ఉంది. మళ్ళీ ఈ ఆధార్ సెంటర్ ద్వారా పరిష్కార పరిష్ పరిష్కారం సాల్వ్ అవుతుందని ఆధార్ సెంటర్కి వస్తే మళ్ళీ అక్కడ ఉన్న అధికారులు ఈ విధంగా మాట్లాడితే మళ్ళీ వాళ్ళ బాధ ఎవరితో చెప్పుకోవాలా? కాబట్టి ఈ అధికారులు ఉన్నట్టు వాళ్ళు, గ్రామ అధికారులు ఉన్నట్టు వాళ్ళు మళ్ళీ వీళ్ళు వీళ్ళు ఉండే గ్రామ సచివాలయం అధికారుల పైన చర్యలు తీసుకోవాలా. ఇలాంటి దుర్భాషలు కానీ ఇలాంటి వ్యతిరేకం కానీ మాట్లాడుకున్నట్లు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సిపిఐ పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నా. మళ్ళా రాబో ఇలాగే వీళ్ళు కొనసాగితే మా బృందం తీసుకొని ఈ గ్రా గ్రామ వార్డు సచివాలయం పైన అధికారుల పైన మేము ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.